రామావతారం తర్వాత ద్వాపరం. కలియుగానికి ఆ యుగం ఒక ప్రతిబింబం లాంటిది. చాలామందికి ఒక అనుమానం, 8వ అవతారం బలరాముడిగా, 9వ అవతారం కృష్ణుడిగా ఎందుకు జన్మించారని అంటుంటారు. మిగిలిన అవతారాల్లో భగవంతుడి లక్ష్యం దుష్ట సంహారం మాత్రమే. కానీ ద్వాపరంలో మనుషులే కాదు, వారి మనసుల్లోనూ రాక్షసత్వమే. మనుషుల మనసుల్లో ఉన్న రాక్షసాన్ని కూడా భగవంతుడు సంహరించాల్సిన సమయం వచ్చింది. అందుకు విష్ణువు 3 భాగాలుగా వచ్చాడు. విష్ణు తేజస్సే ఆదిశేషు, అది తెల్లని తెలుపు. విష్ణు శక్తి ఈ విశ్వం, అది నల్లని నలుపు. విష్ణు తేజస్సు బలరాముడిగా, విష్ణు శక్తి శ్రీకృష్ణుడిగా జన్మించారు. అందుకే బలరాముడు తెలుపు, శ్రీకృష్ణుడు నల్లనివాడు. అలాగే చిటికేస్తే విశ్వాన్నే అంతం చేసే శక్తి విష్ణువు. ఆ శక్తితో కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణాల్లో ముగించగలడు. కాని మనిషి పుట్టిన ప్రతిసారి తన కర్మలను తాను మాత్రమే చేయాలి. భగవంతుడు శక్తి ఇస్తాడు, పని మనమే చేయాలి.